మన ముఖ్య అతిథులు వారికి వేరే ప్రోగ్రామ్స్ ఉండేదా వల్ల వెళ్ళారు ఇక కార్యక్రమాన్ని Yeah. <laughs> yeah

ये पैड रोटी आप भेद में मेंलागा के पूरा समर्थन को माउदार है उनका जय गुरु धर्म को बोल रहा है मैं बोलिए गुरु जी ये गुरु महाराज हमारे यहां इनका की बात नहीं करनी होती नाटक में से बताना है रिपोर्ट करना मत मत छोड़िए आप भी मत छोड़िए ये कहानी के मुद्दे का பாகமேயேட்டு அப்படி కింద ఉన్నది కాదు కారులాగా నిలబడండి అదే మీరు ఉన్నా అదే విధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు Gracias.

పిల్లలకు ఉపయోగపడేదో సంఘానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మహేష్ గారు కోరు కోరుతా ఉన్నా ఎప్పుడు సమయం వచ్చినా తప్పనిసరిగా అవకాశాలు ఏదైనా ఉంటే నా మందు నా ఏదైనా ఉన్నారో తప్పనిసరిగా ఎప్పుడైనా నువ్వు రావచ్చు నీకు చేసేదానికి నేను కూడా సిద్ధంగా ఈ ఈరోజు ఉద్యోగ విరమణ సందర్భంగా భవిష్యత్తు ఎందుకంటే విరమణ ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత ఈ శాషజీవితంలో ప్రమాణంగా ఉండాలని అదేవిధంగా కుటుంబం కానీ మీ ఆశాయి సాగర్ కైలో హైస్కూల్ లో అఖిల కుబహ్ మహమద్